Nandamuri balakrishnaకు ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అది కాకుండా ఈ మధ్య బాలయ్య వరుస హిట్ల మీద హిట్లు కొడుతున్నాడు. ఇక తాజాగా నందమూరి balakrishnaకు పద్మభూషణ్ అవార్డు రావడంపై ప్రతి ఒక్క అభిమాని గర్వంతో కాలరెగరేస్తున్నారు. ఇక ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా స్పందించారు. సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు. పద్మభూషణ్ గుర్తింపు balakrishnaకు తగిన గౌరవం. సినీ రాజకీయ సేవా రంగాల్లో బాలకృష్ణ అద్భుత కృషి. బసవతారకం ఆసుపత్రి ద్వారా బాలకృష్ణ సేవలు అందరినీ ప్రభావితం చేశాయి అని చంద్రబాబు పేర్కొన్నారు. అంతకుముందే జూనియర్ ఎన్టీఆర్ కూడా స్పందించారు. బాలబాబాయికి అభినందనలు. సినీ రాజకీయ సేవలో ఆయనకు తగిన గుర్తింపు దక్కింది అని జూనియర్ ఎన్టీఆర్ పేర్కొన్నారు. కాగా మొదటగా కేంద్రం పద్మశ్రీ అవార్డుకు ఎంపికైన జాబితాను విడుదల చేసింది. ఆ తర్వాత పద్మభూషణ్, పద్మ విభూషణ్ అవార్డులకు ఎంపికైన వారి జాబితాను రిలీజ్ చేసింది. ఏడుగురు తెలుగువారిని ఈ పద్మ పురస్కారాలు వరించాయి. అయితే నందమూరి balakrishnaకు పద్మభూషణ్ అవార్డు దక్కడం పట్ల ప్రతి ఒక్క సినీ అభిమాని హర్షం వ్యక్తం చేస్తున్నారు.